డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం మండలంలోని ఆత్రేయపురం ఉత్సవం సంక్రాంతి సంబరాలతో కోనసీమకు మకర సంక్రాంతి మూడు రోజుల ముందే వచ్చిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత వ్యాఖ్యానించారు. లొల్ల లాక్ల వద్ద ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ ఎగ్జిబిషన్లను పరిశీలించారు. అనంతరం డ్రాగన్ పడవల సెమీఫైనల్స్ పోటీలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేరళ మించిన అందాలు కోనసీమలో ఉన్నాయని, ఆత్రేయపురం ఉత్సవం ప్రపంచానికి చాటిందని తెలిపారు. ఆత్రేయపురం పూతరేకులకు ప్రసిద్ధి అని, చిన్న గ్రామం అయినా పూతరేకులతో తెలుగు సంస్కృతిలో ప్రత్యేక స్థానం సాధించిందని, దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొందిందని అన్నారు. ఈ ఉత్సవాల నిర్వహణ కోసం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు చేసిన కృషి అమోఘమని అన్నారు. ఈ ప్రాంతమంతా టెంపుల్ టూరిజం, ఎకో టూరిజం అభివృద్ధికి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు విశేషంగా కృషి చేస్తున్నారని తెలిపారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి వైభవంతో ఈ ప్రాంతమంతా అభివృద్ధి చెందుతుందని, ఆత్రేయపురం చుట్టుపక్కల టూరిజం అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. లొల్లలాకుల వద్ద శాశ్వతంగా టూరిజం అభివృద్ధికి కావాల్సిన కార్యక్రమాలు చేపట్టాలని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆలోచనలకు సహకరిస్తామన్నారు. టూరిజం అభివృద్ధి చెందితే స్థానికులకు ఉపాధి లభిస్తుందని, యువతకు ఉద్యోగాలు వస్తాయని అన్నారు. కేరళలోనే కాకుండా కోనసీమలో సైతం పడవల పోటీలు అద్భుతంగా నిర్వహించవచ్చని ఈ ఉత్సవాల ద్వారా అందరికీ తెలిసిందన్నారు.
కళాకారులు వారికి మంత్రివర్యులండి, ఎవరు అభిమానం వాళ్ళది సార్. Thank you అండి సార్. ఒక్క ఒక్క ఫోటో సార్.
హోమ్ మినిస్టర్ గారు అనిత గారు ఇప్పుడు గాలిపటాలను ఎగరేస్తూ ప్రారంభిస్తున్నారు. అందరూ క్లాప్స్. ఓపెనింగ్ మీదే మేడం గారు.
వస్తుందండి, మీరు వేస్తే వస్తుంది మేడం.
ప్రోటోకాల్ అలా లాగాలి, లాగుతారు తప్పదండి అది.
వేస్తాను వేస్తాను సార్.
మరి బాబు గారు మెమంటోతో ఫలాలు అందిస్తున్నారు. సారీగా చెప్తాం. డిప్యూటీ కలెక్టర్ గారు ఒక్క నిమిషం ఆగండి. కొండపల్లి శ్రీనివాస్ గారిని ఘనంగా.
కూడా టూరిజం శాఖ మంత్రి వర్యులు, ఎందుకంటే వారికి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. టూరిజం శాఖ ద్వారా కోటి రూపాయల నిధులు మన యొక్క ఈ ఉత్సవానికి కేటాయించినందుకు హృదయపూర్వకంగా వారిని అభినందించవలసిందిగా చప్పట్ల ద్వారా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశ స్నేహితులుగా ఉండేవారు. ఇలా రండి, సరదాగా కార్యక్రమం జరుగుతుందంటే ఎంతో అభిమానంతో విచ్చేశారు. చాలా బిజీ షెడ్యూల్ ఉంది, అయినా వారికి కూడా హృదయపూర్వకమైన, ఎందుకంటే మన మహిళలలోనే మహిళా శిరోమణి. ఎందుకంటే వారి గురించి చెప్పాలంటే మాకు దుర్గేష్ గారే చెప్పాలి, కానీ నేను చెప్పడానికి అన్ని మాటలు మీరే చెప్పారు మా మా అనిత గారి మన అనిత గారి గురించి. మన మార్గంలోనే మమ్మ అంటూ.
కోనసీమ అంటే హైదరాబాద్ ఖాళీ అయిపోతుంది మూడు రోజులు కూడా. హైదరాబాద్ వాళ్ళందరూ కూడా మీ ఊర్ల దగ్గరికే వచ్చి ఒక పక్క నుంచి వాళ్ళ పండగని ఎంజాయ్ చేసే పరిస్థితి ఉంటుంది. నేను ఒకటే కోరుకుంటా, పండగని చక్కగా ఎంజాయ్ చేయండి. ఎటువంటి అపశృతులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన సూచనలన్నీ కూడా పాటిస్తూ జాగ్రత్తగా, ఆనందంగా, బాధ్యతాయుతంగా పండుగ జరుపుకోవాలని యాజ్ ఏ హోమ్ మినిస్టర్ గా మీ ఇంటి ఆడబిడ్డగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ లో ప్రజలందరూ కూడా ఎన్డీఏ ధీటుగా ముందుకు నడిపిస్తున్న మంత్రిగా మేము ఎప్పుడు కూడా కందుల దుర్గేష్ గారిని మాట్లాడుకుంటూ ఉంటాం. ప్రత్యేకంగా మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఎంతవరకు అనుకున్నా మా విజయనగరం కుర్రోడే అనుకున్నా, భీమవరం అల్లుడు అనమాట. అయితే మా మంత్రి, మా తమ్ముడు కొండపల్లి శ్రీనివాస్ గారు. నేను ఇందాకే మా మంత్రి గారితో అనుకున్నా, సంక్రాంతి పండుగ అంటే కొత్త అల్లుళ్ళు కొత్త కోడళ్ళు అంటారు, కానీ కోనసీమలో అల్లుళ్ళు అయితే చాలు ఈ కోనసీమలో అనుకునే పరిస్థితి ఈ కోనసీమ జిల్లాలకి, ఉభయ గోదావరి జిల్లాలకి ఉంది. గోదావరి అల్లుడంటేనే ఆ రాచరికం వేరు, ఆ మర్యాదలు వేరు. అందుకనేమో మా తమ్ముడు ఇక్కడికి వచ్చాడు. మా తమ్ముడికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఎమ్మెల్యే గారు ఎప్పుడెప్పుడు నేను వదులుతానో నా పని ఎప్పుడు చేసుకుందామో అనుకున్నారు మా బుచ్చ మా బుచ్చిరాజు గారు. రాజు గారికి, అదేవిధంగా పెద్దలు, పోరాట యోధులు మా జోగేశ్వరరావు గారికి, అందరికీ కూడా ఇక్కడ వేదిక నిర్వహించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అంటే ఒక రకంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఒక చిన్న మరక కూడా లేకుండా, అపశృతి కూడా లేకుండా నడిపించిన మా జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిబ్బంది అందరికీ కూడా, అధికార సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. లాస్ట్ ఇయర్ కొనసాగించిన ఈ ఉత్సవాలని మళ్ళా పర్టికులర్ గా అంటే ఇక్కడ కంపల్సరీగా ఆత్రేయపురానికి ఒక మంచి పేరు రావాలి, ఆత్రేయపురంలో ఒక దానికంటూ ఒక ఐడెంటిటీ కావాలి అని గౌరవ ఎమ్మెల్యే గారు దీన్ని ప్రత్యేకంగా తీసుకొని లాస్ట్ ఇయర్.
కొండపల్లి శ్రీనివాస్ గారు ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా సంక్రాంతి సంబరాలు నిర్వహించుకునేటువంటి ఆనందకర వాతావరణంలో ఉంది. దానికి కారణం ఈ సంవత్సరంన్నర కాలంలో కూటమి ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఇవి అందరినీ కూడా ఆనందంలో ఉంచడం వల్ల ఈ పండుగలను కూడా ఆనందంగా జరుపుకునేటువంటి అవకాశం మనకు లభించింది. ముఖ్యంగా ఇవాళ ఇక్కడ సత్యానందరావు గారి ఆధ్వర్యంలో క్రితం సంవత్సరం ప్రారంభమయ్యే ఈ పడవ పందాలు కేరళ తరహాలో పందాలను ఏర్పాటు చేయడం మాత్రమే కాకుండా ఇందులో పెద్ద ఎత్తున ప్రజల భాగస్వామ్యం కూడా కనపడతా ఉంది. రాజకీయ నాయకులు, అధికారులు, ప్రజలు అందరూ భాగస్వామ్యం వహిస్తూ ఇది మా సొంత పండుగ అనే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడంలోనే ఆయన యొక్క విజయం మనకు కనపడతా ఉందనేటువంటి మాట నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూడండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవాళ ఆయా ప్రాంతాలకు సంబంధించిన ప్రత్యేక కార్యక్రమాలతోటి.